గన్నవరం గరం గరంగా మారుతుంది. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారం ఆసక్తిదాయకంగా కనిపిస్తుంది. 2 రోజుల కిందటే ఆయన కేసులో రెడ్ బుక్ రివర్స్ అయ్యింది అనేటువంటి చర్చ సాగింది. ఆయన మీద ఫిర్యాదు చేసినటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి తన ఫిర్యాదును ఉపసంహరించుకుంటున్నట్టుగా వెల్లడించారు. నేరుగా కోర్టు ముందు అంగీకరించారు. తనకు సంబంధం లేకుండానే పోలీసులు ఈ ఫిర్యాదు పెట్టి తనను ఇరికించారన్నట్టుగా ఫిర్యాదుదారుడే కోర్టు ముందు చెప్పడంతో కేసు నీరుగారిపోయేటువంటి అవకాశం దాపురించింది. దాంతో Telugudesam పార్టీ కార్యాలయం మీద వల్లభనేని వంశీ ఆయన అనుచరులు దాడి చేశారు అనేటువంటి కేసు నిలబడదు అనేటువంటి అంచనాకు వచ్చారు. ఆ కేసులో ముందస్తు బెయిల్ కోసం వల్లభనేని వంశీ సహా పలువురు వేసినటువంటి పిటిషన్ ఈరోజు కోర్టులో విచారణకు రాబోతుంది, తీర్పు వెల్లడి కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఉదయాన్నే వల్లభనేని వంశీని హైదరాబాదులో విజయవాడ పటమట పోలీసులు అరెస్ట్ చేసినటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఆయన మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అరెస్టుల వరకు పోలీసులు వెళ్లారు అనేటువంటి విమర్శ YSRCP నుంచి వస్తుంది. వాస్తవానికి ఆయన మీద పెట్టినటువంటి కేసు SC ST case సహా ఇతర అనేక సెక్షన్లతో నమోదు చేసినటువంటి కేసులో ఈరోజు ముందస్తు బెయిల్ మీద తీర్పు వెలువడబోతున్నటువంటి దశలో అరెస్ట్ చేసినటువంటి వైను ఆసక్తికరం. ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి, అసలు ఆయన మీద పెట్టినటువంటి కేసే నిలబడేటువంటి ఆస్కారం లేదు కాబట్టి మరొక కేసులో ఆయన్ని ఇరికించే ప్రయత్నం చేశారు అన్నట్టుగా చెబుతున్నారు. అయితే వాస్తవానికి Telugudesam పార్టీ కార్యాలయం మీద గన్నవరంలో జరిగినటువంటి దాడి కేసులో తొలుత 20 మంది మీద మాత్రమే కేసు పెట్టారు. ఆ తర్వాత ఆ కేసులో నిందితుల సంఖ్యని 88 మందికి పెంచారు. అదే సమయంలో SC ST atrocity కేసును కూడా దానికి జోడించారు. రెండో దశలో నిందితులను అదనంగా చేర్చినప్పుడు మాత్రమే వల్లభనేని వంశీ పేరును కూడా పోలీసులు జోడించారు. అప్పుడు ఈ కేసు మీద కోర్టులో విచారణ సందర్భంగా జడ్జి కూడా అనేక సందేహాలు వ్యక్తం చేశారు. అసలు కేసు ఒకసారి పెట్టిన తర్వాత విచారణ పూర్తి అయిన దశలో మళ్ళీ నిందితుల సంఖ్యను పెంచడం ఏంటి అంటూ కూడా ప్రశ్నించారు. SC ST case పెట్టినప్పుడు ఫిర్యాదుదారుడే బయటకు వెళ్ళిపోయినటువంటి తరుణంలో తాను కేసు పెట్టలేదు, కేసుని ఉపసంహరించుకుంటున్నాను అనేటువంటి రీతిలో ముందుకు రావడంతో ఇక కేసు ఎంతవరకు నిలబడుతుంది అనేటువంటి సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే ఫిర్యాదుదారుని బెదిరించి, ఫిర్యాదుదారుని అన్ని రకాలుగాను వేధించి ఆయన అలాంటి వాంగ్మూలం ఇవ్వడానికి వంశీ కారకుడయ్యారు అన్నది తాజాగా వస్తున్నటువంటి విమర్శ. వంశీని ఇరకాటంలో నెట్టేందుకు పోలీసులు యత్నిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఏమైనా వల్లభనేని వంశీ చుట్టూ ఆయన్ని అరెస్టు చేయాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నామని పోలీసులు చెబుతున్నప్పటికీ కూడా ఆయన కేసుల్లో ఈరోజు తీసుకున్నటువంటి అరెస్టు నిర్ణయం మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తుంది, రాజకీయంగా చర్చనీయాంశం అవుతుంది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ కొడాలి నానినేనా, కొడాలి నానిని కూడా అరెస్ట్ చేసేందుకు అవకాశం ఉంటుందా అనేటువంటి చర్చ కూడా మొదలైంది. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆయన కేసు నిలబడుతుందా, ఆయనకి ముందస్తు బెయిలు ఖరారవుతున్నటువంటి దశలో ఈ కేసులో అరెస్ట్ ఎంతవరకు న్యాయస్థానం అంగీకరిస్తుంది? ఆయనకి రిమాండ్ విధిస్తుందా, లేకుంటే బెయిల్ మంజూరు చేస్తుందా, ఏం జరుగుతుంది అనేది మాత్రం ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఏమైనా ఈ విషయంలో రాజకీయంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దల జోక్యంతోనే వంశీ అరెస్ట్ వరకు వచ్చింది అనేటువంటి విషయం మాత్రం బాహాటంగా వినిపిస్తోంది. ఇది ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుందో చూద్దాం.